నమస్తే అండి. తాడేపల్లి పోలీస్ స్టేషన్కి సంబంధించి crime number nine twenty three of two thousand twenty one కేసులో ముద్దాయిగా ఉన్నటువంటి జోగి రమేష్ గారిని ఈరోజు విచారణ నిమిత్తం నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ ప్రకారం అతన్ని పిలిపించడం జరిగింది. మేము అతన్ని మాకు కావలసిన సమాచారం గురించి ప్రశ్నించగా అతను మాకు అవసరమైనటువంటి మా కేసు దర్యాప్తుకి కావాల్సినటువంటి సమాచారం అతను మాకు ఇవ్వలేదు. కాబట్టి మళ్ళా కేసులో అతన్ని అవసరమైతే మళ్ళా పిలుస్తామని చెప్పడం జరిగింది. వారు ఇచ్చినటువంటి అతను ఇచ్చినటువంటి సమాచారం మాకు సాటిస్ఫై కాలేదు. అతను హైకోర్టు జడ్జిమెంట్ ఏదో తీసుకొచ్చాడు. అయితే మేము మాకున్నటువంటి అధికారం ప్రకారం నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్, ఇది కొత్త చట్టం, బిఎన్ఎస్ఎస్ ప్రకారం మేము ఏ వ్యక్తినైనా సరే మాకు కావలసినటువంటి డాక్యుమెంట్స్ కానీ ఎలక్ట్రానిక్ డివైస్ని కానీ అడిగే అధికారం పోలీస్ అధికారికి చట్టం కల్పించింది. ఆ చట్ట ప్రకారం కొంత సమాచారాన్ని అతని నుండి మేము అడిగాం, కానీ అతను అది మాకు ఇవ్వలేదు. అవసరమైతే ఆ కేసు దర్యాప్తు నిమిత్తం అవసరమైతే మరలా పిలిపించడం జరుగుతుంది. మాకు అతను నుండి ఆ ఫోన్ కానీ ఇన్స్ట్రుమెంట్ కానీ ఇంకా రాలేదు, దాని మీద పిలిపించడం జరుగుతుంది. మేము తర్వాత కేసు దర్యాప్తు అంతా ఇంకా మధ్యలో ఉంది కాబట్టి తర్వాత చెప్తాం.
జోగి రమేష్ గారికి డిఎస్పీ గారు నోటీస్ ఇచ్చారండి. వారి సెల్ ఫోను, సిమ్ కార్డు అవి తీసుకురమ్మని. వారి తరఫున రిప్రజెంట్ చేయడానికి గవాస్కర్ గారు, వెంకటేష్ శర్మ, ఆదాం గారు ముగ్గురం వచ్చామండి. Simhachal Kadiyala Simhachalam versus state of A P ఆంధ్రప్రదేశ్లో జస్టిస్ మాన్వేంద్రరావు గారు ఇచ్చిన సైటేషన్ ప్రకారము సెల్ ఫోనును, సిమ్ కార్డు ఇవ ఎక్యూజ్డ్ని మీరు అడగకూడదు అని చెప్పేసి పోలీసులకి ఆ సైటేషన్ను జోగి రమేష్ గారి తరఫున ఇచ్చిన రిప్రజెంటేషన్ లెటరు రెండు ఇవ్వటం కూడా జరిగింది. పోలీసులు వాటిని స్వీకరించారు. దాని ప్రకారం ఒక ఎక్యూజ్డ్ని మీరు మొబైల్ ఫోన్ కానీ సిమ్ కార్డు కానీ అడగకూడదు, అడిగితే అది ట్వంటీ క్లాస్ త్రీ కిందకు వస్తుంది, అది article of constitution violation of the article of constitution కిందకు వస్తుందని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది. వారు వాటిని రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకుని దాని మీద decision future course of action ఏమిటో చెప్తానన్నారు. అది ఈరోజు పోలీస్ స్టేషన్లో జరిగింది.
దేనికి సిమ్ కార్డు ఫోన్ అడిగింది?
అదే మేము అడిగాం, మేము ఆ చోటికి వెళ్ళలేదు అని మేమేం ఖండించట్లేదు కదా, నిరసన తెలియజేయడానికి వెళ్ళాం, ప్రొటెస్ట్ చేయడానికి వెళ్ళామని చెప్తున్నాం కదండి. అసలు సెల్ ఫోన్, సిమ్ కార్డు మీకు దేనికి, మీ పర్పస్ ఏంటి అసలు అని కూడా అడిగితే పోలీసులు దానికి ఎటువంటి సమాధానము కూడా చెప్పలేదు. What is the purpose of that అని చెప్పి అడిగాం. మేము వెళ్ళలేదని అంటే మీరు ఏదైనా చెప్పాలి, మేము వెళ్ళాం ఆ ప్లేస్కి నిరసన తెలియజేయడానికి అని చెప్తున్నాం కదా అని కూడా మేము పోలీసు వారికి చెప్పడం జరిగింది.
ఆ రోజు రమేష్ గారు అన్ని ఇస్తా అన్నారు కదా, సెల్ ఫోన్ కానీ కావాలంటే ఇస్తాము అని చెప్పి.
ఇచ్చారుగా, ఆ రో గతంలో వచ్చారు, వారు అన్ని సెల్ ఫోను, సిమ్ కార్డు వారికి ఇచ్చారు. వారు one one and half hour ఆ రోజు పరిశీలించారు, చేశారు. పరిశీలించి చేసిన తర్వాత మళ్ళీ ఈ రోజు ఎందుకు అడుగుతున్నారో మాకు వారు ఇన్ రిటర్న్గా ఇవ్వాల్సి ఉంటుంది. వారు ఇన్ రిటర్న్గా ఏమీ ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు ఏమిటనేది. ఆ రోజు ఆల్రెడీ విచారణకి సహకరించి one and half hour SIM card, cell phone వారికే ఇచ్చారు. పోలీసులు వాటిని IT నిపుణుడి చేత క్షుణ్ణంగా పరిశీలించారు కూడా ఆ రోజు.
ఇప్పుడు వాటికి సమాధానం ఇవ్వటానికి వచ్చారండి పోలీసుకి.
అవునండి, సెల్ ఫోన్, సిమ్ కార్డు చట్టరీత్యా మీరు అడగటము వైలేషన్ ఆఫ్ the constitution కిందకు వస్తుంది కాబట్టి మేము అది ఇవ్వటానికి మాకు సంసిద్ధంగా లేము అని వారికి మేము తెలియజేశాము.
తదుపరి విచారణకి ఎప్పుడు రమ్మన్నారు?
చెప్పలేదని చెప్తా అన్నారు, మాకు నోటీస్ ఇస్తున్నారు, దాన్ని బేస్ చేస్తున్నారు.